Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రీహరి రామ. గంట గంటకు గడియ గడియకు గంగని ఎందుకు ప్రార్థిస్తారంటే, గంగను మనం ప్రార్థిస్తేనే గంగ కరుణించి ఎముగ మనకు వర్షాలు కురిస్తే ఎముగా పంటలు వండితే ప్రజల కష్టాలు తీరునంటారవ్వా. గంగదేవిని తలిచి గద్దె పైన మొక్కి శారదమ్మని తెచ్చి చెయ్యెత్తి మొక్కి అనగా కంకముల శారదమ్మను బుద్ధితో దర్శనగా ఎండి కవ్వాన గంగ ఎండి కవ్వందు సక్కంగా తిరిగేడి సల్లగా వందున. కాబట్టి
చెప్పబోయే కథ ఎరుకల నాంచారి ఒగ్గు కథ నాలుగవ భాగము, చివరి భాగము. కథ చెప్పేవారు ప్రధాన కథకులు కర్రె రమేషు, సహాయకులు గుంటి పర్వతాలు, బొప్పనపల్లి రవి, డోలు వాయిద్యం కర్రె వెంకటేషు, సహాయకులు కర్రె బీరేషు, కర్రె అరవిందు. ఎరుకల నాంచారి ఒగ్గు కథ నాలుగవ భాగము మరియు చివరి భాగము. మాది మంచిర్యాల జిల్లా bhimini mandal వీగామ గ్రామం.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
తల్లి ఎరకలి మంజా తల్లి రామ రామ.
ఎరగలేల మంజే తల్లి రామ రామ.
గడవండి ఆ గొల్ల మల్లవ్వకు ఆ తూము తోడు తూమడ వరాలు కొలిసిచ్చినప్పుడు కనుక ఊళ్ళో ఉన్న పెద్దలంతా నియమే నియమే ఎరకలమ్మ అన్నమాట తప్పలేదు. అమ్మ ఒకళ్ళ మల్లవ్వ నీ దగ్గర ఉన్న బిడ్డను ఎరకలమ్మకి ఇవ్వన్నరా. గొల్ల మల్లవ్వ అయ్యో బిడ్డ, నీతోటి నాకు దొడ్డు బట్ట దొరికింది బిడ్డ, దొబ్బడమ్మలు దొరికింది, ఏడు కమ్మల గుడిసెపోయి బిడ్డ నాకు ఏడంతరాల మేడగలిగిందే బిడ్డ, నా కన్న బిడ్డ నా బిడ్డో
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
నిన్ను ఎట్లా ఎత్తునవా నా బిడ్డ.
అయ్య నిన్ను ఎట్లా ఇద్దురమ్మా నా బిడ్డ,
అయ్యో నా కన్న బిడ్డ నా బిడ్డ
అయ్యో నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ మహాలక్ష్మి 10 మంది చెప్పినట్టు నేను ఎగదప్పుతలేదు కన్నా నువ్వు వెళ్ళిపోతా ఉన్నవా నా బిడ్డ.
వెళ్ళిపోతా ఉన్నవమ్మా నా బిడ్డ,
నువ్వు ఎక్కడ బతికినా కానీ నా బిడ్డ
ఎక్కడ బతికినా గానీ నా బిడ్డ.
బిడ్డ నేను వెనక ముందు లేని దాన్ని ఏమదోష కారణమ్మా. నా ప్రాణం పోయినాడు బిడ్డ, నన్ను చదువుకున్న నా తల్లి గొల్ల మల్లవ్వ ప్రాణం పోయిందాడని చెప్పి నువ్వు వచ్చి బిడ్డ నన్ను ధర్మంగా దానం చేసుకొని వెళ్ళిపోయే బిడ్డ.
ఆ గొల్ల మల్లవ్వ కలకల కలకల కన్నీరు తీసుకుంటా బిడ్డని ఎరుకులు ఎలమంచి చేతులు పెట్టినప్పుడు ఎరుకులు ఎలమంచి ఆ అమ్మవారు మహాలక్ష్మిని ఎమ్మడి పెట్టుకున్నది. తల్లి శమపూరి పడ్డామే ఓ రామ, శమపూరి పట్టమా రామ రామ. శంబాపురి పట్టణం లోపల ఒక తంగళ్ళ పల్లె ఉన్నది. ఆ పల్లె లోపల ఎరుకుల నాగయ్య, ఎరుకుల మారయ్య, ఎరుకుల మారయ్య భార్య ఎరుకుల ఎలమంచి ఉన్నది. కాబట్టి పనుకు మనకు మిద్దెలకు బంగారి భవనాలకు చేర వచ్చింది. ఆ బిడ్డను తీసుకొని ఎరకలల్ల గుడి జంట ఈత కమ్మల గుడిసె ఉన్నది. ఆ బిడ్డను తోలుకొని ఎరుకుల ఎలమంచి ఆ ఈత కమ్మల గుడిసె లోపల ఆ బిడ్డ ప్రాణం పెడతా ఉంటనా అది ఏడవాడ గుడిచారా రామరామ, ఏడావడ గుడిసె ఎలుగులు కొడుతూ ఉన్నది. అరరరరే అమ్మవారు మహాలక్ష్మి అంటే ఆమె దేవతా స్వరూపం, నరరూపం కాదు. కాబట్టి ఆ ఎరకలల్ల గుడిసె లోపల ప్రాణం పెడతా ఉంటే అమ్మవారు రేణుక ఎల్లమ్మ కళ్ళ చూస్తూ ఉన్నదా. కాబట్టి మరి రేణుక ఎల్లమ్మ తల్లి అమ్మవారు మహాలక్ష్మిని ఎత్తి మీద పెట్టి గొప్పగా ఇచ్చింది. ఆ గుడిసెలో ప్రాణం పెట్టినప్పుడు ఆ గుడిసె లోపల మూలకు పుట్ట పెరిగింది. మరి ఆ పుట్ట పెరిగే మొదలు అవి తల్లిదండ్రి చూస్తలేరు, అమ్మవారు మహాలక్ష్మి కూడా కళ్ళ చూడలేదు. ఆ లోగిళ్ళ వద్దకు జ్వరం వచ్చిన వల్లే ఎరుకులు ఎలవంచి ఏమనుకున్నది, అయ్యో నా బిడ్డ నేను ఇవాళ తెచ్చుకున్నప్పుడు ఇప్పుడే నా బిడ్డ పేరు నేను పేరు పెట్టుకుంటానన్నది. ఆ గొల్ల మల్లవ్వ దగ్గర మహాలక్ష్మి అని పిలిచింది. కానీ ఈమెకు ఆ పేరు తెలియదు, నాకు ఆ పేరు వద్దనుకున్నది. అమ్మవారు ఎరుకుల ఎలమంచి మాయమ్మ బిడ్డ పేరు ఎరుకుల నాంచారంట పేరు పెడతా ఉన్నదా.
మరి వాళ్ళ అమ్మవారు ఎలమంచ ఆడబాల ఎలమంచదేవి ఇంకా బిడ్డ పేరు ఎరకల నాంచరని పేరు పెట్టుకున్నది. అగో పేరు పెట్టుకున్న వాళ్ళ గట్ల అమ్మవారు ఎలకల ఎలమంచకైనా కానీ ఆ బిడ్డ అడుగుపెట్టిన కాడికెళ్ళి తిందామంటే తిండి దొరుకుతున్నది, కట్టుకోని బట్టలు దొరుకుతున్నాయి. నా బిడ్డను ఏ ఊరికి నేను ఇయ్యాలి? అదే నా కొడుకు ఉన్నాడు, నా ఒక్కగాను ఒక్క కొడుకయ్యా, నా కొడుకు చూడప్పకిచ్చి అగో ఎరకల నాంచారికి పెళ్ళి చేస్తానన్నది. అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ నా కన్న బిడ్డ నాంచారి,
బిడ్డ నా కన్న బిడ్డ నా చారి,
ఇక ఇవాళ రోజులో నా బిడ్డ
అయ్యయ్యో నాటి రోజులో నా బిడ్డ
నీకు పెళ్లి చేద్దామని నా
నీకు పెళ్లి చేద్దాము అని నా బిడ్డ.
అయ్యో నా బిడ్డ, నా కొడుకు సోడప్పకిచ్చి నీకు పెళ్లి చేస్తానంటే అమ్మవారు నాంచారి, అమ్మా నువ్వు చూడబోతే నాకు తల్లి ఉన్నవమ్మా, నీ కొడుకు అంటే నాకు ఒక అన్నతోని సమానం, అన్నను నేను లగ్గం ఎట్లా చేసుకోవాలంటే అయ్యో బిడ్డ నువ్వు నా కడుపులో పుట్టలేదు బిడ్డ, నువ్వు ఎలమ కులములో పుడితే తెచ్చుకొచ్చి సాదుకున్న అందుకేమో పర్వాలేదని సోడప్పకున్ను అగో ఎరుకల నాంచారికి శుభ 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 కళ్యాణం చేసిందమ్మ. ఆ పెళ్లి చేసినప్పుడు భార్యాభర్తలు కలిసి కాపురం చేస్తా అంటే అగో అమ్మవారు గట్లా కలిసి కాపురం చేస్తాంటే దేవ సంగమయ్య సంతాన బలం ఓడి కట్టిండు. 5 గడియలు వెళ్ళి 9 గడియలు స్వరూపం కాగానే అగో 9 గడియల గా బిడ్డకు చక్కదనాల బిడ్డ పుట్టినది. 21 నాడు బిడ్డ పేరు పాపమ్మ అని పేరు పెట్టుకున్నారు. అగో కలిసిమెలిసి గట్ల కాపురం అయ్యంగా అగో 6 నెలల బిడ్డ ఏనాడు పెరిగిందో అరరర ఎవరికల్లా చూసినారు. అలరే అమ్మవారు రేణుగా రేణుక ఎల్లమ్మ,
అమ్మవారు రేణుక రేణుక ఎల్లమ్మ,
అమ్మవారు రేణుగా రేణుక ఎల్లమ్మ.
అమ్మవారు రేణుక రేణుక ఎల్లమ్మ.
అర్ధరాత్రి ఒక నిద్రపోతున్న బాయిల నీళ్లు తొలకని ఎల్ల బసవదేవుడు సొప్పగడ్డ కొరకని ఎల్లరా. పండుకున్న కాడ ఎరుకల నాంచారి వీర రేణుక శక్తి పూనకమైతే ఉన్నదమ్మా. రేణుక ఎల్లమ్మ పూనకమై ఏనాడు గట్ల ఎరుకల నాంచారిని తన భర్త సోడప్ప దగ్గరగా ఏమంట ఉన్నదేనా? ఏమిరా సోడప్ప, పొద్దు పొద్దుగాల లేచి నువ్వు తెరువు గడ్డకెళ్ళిపోయి ఈత పరిగల దేవాలే, బుట్టి ఎల్లాలే, బుట్టి లోపల నన్ను నిలుపుకొని నీ భార్యను ఊళ్ళ పంట పల్లెల పంట ఎరకయ్య పదోలాల నా కొడక. ఒకవేళ నేను చెప్పినట్టు నీ భార్య ఎరక చెప్తేనే సరే గాని లేకపోతే నీ ప్రాణం పోతుంది, నీ భార్య ప్రాణం పోతుంది, మీరు మంచిగా ఉండరంటున్నది. తెల్ల తెల్లవారంగా సోడప్ప.
అమ్మవారు మీద రేణుక ఎల్లమ్మ పూనకమైంది. ఏమిరా సోడప్ప, నీ భార్య నా రూపం కాదురా, దేవత స్వరూపమా, దేవత గడియ లోపల పుట్టింది. నీ భార్య అల్ల రాజ్యాలు కొల్ల దేశాలల్లో జరగేది జరగబోయేది చెప్ప పంతం ఉన్నది. కాబట్టి చూడప్ప, నీకు ఏడుకవ్వలు నీ చేతులు పెడతన్నా. పొద్దు పొద్దుగా నువ్వు ఎరగాలి, ఈతకమ్మలు కోసుకొచ్చి బుట్టల్ని నీ భార్యకు ఇయ్యాలే, నీ భార్యని ఎరక చెప్పదోలా అని చెప్పి తన భర్తకు చెప్పింది. అత్త ఎలవంచికి ఏమంటే చెప్పింది, ఏమిటే ఎలవంచి, నీ కోడలకు నీ దగ్గర ఉన్న బుద్ధులు జ్ఞానాలు నీ కోడలకు నేను చెప్పి ఎరక చెప్పదోలు. అమ్మ కొన్ని రాజ్యాలు తిరిగే పంతం ఉన్నది, ఆమె జరిగేది జరగబోయేది చెప్ప పంతం ఉన్నది.
ఒకవేళ ఎరక చెప్పదోలితేనే సరేగాని అమ్మ, లేకపోతే నీకు మరి ఆకును అంబలంటకుండా చేస్తానన్నది అమ్మవారు రేణుక. నీ కోడలి నీ ఇంట్లో ప్రాణం పెట్టినాడు, నీ ఇంట్లో పుట్ట పెరిగింది చూసినవా, అదిగో నాడు నీ ఇంటికి వచ్చిందని చెప్పి అమ్మవారు రేణుక చెప్పింది. వెళ్ళిపోయినది కనుక అత్త ఎలమంచి తన భర్త సోడప్ప గత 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 గద్దటీలు గవరపడ్డరు. కొడుక అందుకే అంటారు ఆ కల విద్యలు ఎన్ని చేసిన కుల విద్య మానకు గువ్వల సెన్ అంటారు.
అవునవునవును.
కాబట్టి కొడుక ఒకవేళ మనం ఎరగ చెప్పదోలకుంటే మనకు ఆకునమ్మలి అంటకుండా అవుతుందాట అని చెప్పి ఆ సోడప్ప పోయి బరిగెలు కొట్టుకొచ్చిండు. మూల ముల్లల్ల ముక్షాలు పెట్టుకుంటా మరి అదిగో ఎరకలు పుట్టి వెళ్ళిండు. రేణుక పరంజ్యోతి ఇచ్చిన 7 గవ్వలు దానికి గుచ్చిండు. అమ్మా ఆ ఎల్లమ్మ పుట్టగాడ గద్దగాడ పెట్టినప్పుడు అమ్మ ఎరుకులు ఎలమంచి జ్వరం వచ్చింది. కోడలా నువ్వు వెళ్ళిపోవాలి బిడ్డ అని చెప్పి కోడల్ని ఆ చోట కూర్చుండి పెట్టి ఆమె దగ్గర ఉన్నాయన్ని మరి కొన్ని వేదాంతాలు చెప్పింది, బుద్ధులు జ్ఞానాలు చెప్పింది. బిడ్డ అన్నమాట అబద్ధం ఆడద్దు, కొన్ని రాజ్యాలు వల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి రమ్మన్నది. అమ్మవారు బిడ్డ కోడల నెత్తి మీద ఎరకలు బుట్టి పెట్టి సాగనంపుతున్నది. 6 నెలల బిడ్డను వద్ద చేతులు పెట్టింది అమ్మవారు ఎరుకుల నాంచారి. లవోలయ్య ఎరక గోపాలనాథ ఎరక,
ఎరగా గోపాలనాథ ఎరగా ఎరగా ఎరగా
ఓ లవోలయ్య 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 ఎరక గోపాలనాథ ఎరక,
లవోలయ్య ఎరగా గోపాలనాథ ఎరగా
ఎరకో ఎరకో అనుకుంటే అమ్మవారు ఊళ్ళ మీద పనుల మీద వెళ్ళిపోతా ఉన్నదా. ఓ లవోలయ్య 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 ఎరక గోపాలనాథ ఎరక.
ఎరగా ఎరగా లవోలయ్య ఎరగా గోపాలనాథ ఎరగా.
అత్త ఎలమంది ఏమని చెప్పింది, కోడలా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయారు, నీకు 6 నెలల కొడుకు ఉన్నాడమ్మా, పొద్దుపోను ఇంటికి తిరిగి రమ్మని చెప్పి అత్త సాగనంపింది. కాబట్టి కొన్ని కొన్ని రోజులు అదే ప్రకారం జరగంగా ఒకనాటి మధ్య వందున రామ రామ అది వరసనాయే వందు తండ్రి రామ రామ.
అయ్యా వరదరాయ మంజదండే రామ రామ.
ఎవరికైనా పోతాంటే పోతాంటే ఈ ఊరు దాటి ఇంకో ఊరికి పోవాలని ఉంటుంది కాబట్టి తల్లి గోల్కొండ రఘురామమ్మ రామ రామ.
అవునవును. నా రామ రామ
అరే గోలకొండ నగరమన్నా రామ రామ.
గోల్కొండ నగరం ఏలే మహారాజు నవాబు సాయాబు మేడ మీద కూర్చున్నాడు, రాజకత్తీరు మీద నవాబు సాయాబు కూర్చున్నాడు. కాబట్టి తల్లి మాలికిందికెళ్ళి తల్లి
వెళ్ళిపోతా ఉన్నా.
మాలకిందికెళ్ళే తల్లే ఎలవాదా ఉన్నా.
అమ్మవారు నాంచారి మాల కిందికెళ్ళి వెళ్ళిపోతాముంటే గోలుకొండ నవాబు కళ్ళ చూసినాడు.
వారి జవల్లారా మాల కిందికి వెళ్ళిపోయి ఆడదేవర్రా?
అయ్యా ఆ మాల కిందికి వెళ్ళిపోయి ఆడిది ఎవరంటు నువ్వు?
అవునవునవునవును.
తల్లి ఆమె దేవతలు నాడు పుట్టిన దేవ ఎరుకుల నాంచారాట. వెనకచ్చే ఏదాంతం చెప్తుంది, ముందు జరిగేది జరగబోయేది కర్మ గాశారం చెప్తుందమ్మా.
ఎవరైనా కానీ మాల కిందికి వెళ్ళిపోతే మన దగ్గరికి చేరవచ్చి మనకు అంగి సలాం కొట్టి వెళ్ళిపోయేటోళ్ళు. మరి అత్తి సలాం కొట్టదురా?
ఆమె సత్యవంతురాలు, సమాన ధీరురాలు, జరిగేది చెప్తుంది, జరగబోయేది చెప్తుంది. కాబట్టి ఆమెకు ఒకరి సలాము కొట్టాలి తప్ప ఆమెకు ఒకరి ప్రాధాలకు వంగి నమస్కారం చేయదు.
ఏయ్, దాని సత్యం ఏంటిదో నేను ఇలా చూస్తా. ఎంబడే పోయి దాన్ని తీసుకొని రాపోల్ని.
మరి రాజంక మాట నీ రంకతుంగ గట్టలు కదిలిచ్చు గంగ, గుట్టలు కదిలిచ్చు తుంగను కదిలి గంగతరం కాదన్నారు. ఆ ఎరుకుల నాంచారిని తీసుకొని నవాబు సాయాబు దగ్గర వచ్చారా. నవాబు సాయాబు నమస్కారం అని చెప్పి ఆ తల్లి అంగిదండం పెట్టలేదు, పాదాలు నమస్కారం చెయ్యలేదు. నవాబు సాయాబు ఏమన్నాడు, ఏమంటే ఎరుకల నాంచారి నువ్వు జరిగేది జరగబోయేది చెప్తావాట, కాబట్టి నాంచారి నా గుర్రాలల్లా నీలిమూత గుర్రం నిప్పులాయి తేజం ఉన్నది, ఆ గుర్రం ఈనలేదు కట్టలేదు, మరి అది ఎప్పుడు ఇంతది ఎప్పుడు కడితే నీ సత్యం చూస్తా చెప్పు
అని చెప్పినప్పుడు అమ్మవారు నాంచారు గట్ల రేణుక శక్తి రేవడి ఎల్లమ్మని ఆది వేసింది, అత్తనాది వేసింది, మామనాది వేసింది, తన భర్తనాది వేసుకొని ఆ ఎరక చూసి చెబుతా అంటే, అయ్యా ఓ గోలకొండ నవాబు, నీ గుర్రం ఏనాడో కట్టింది, ఇవాళ ఈరోజు అర్ధరాత్రి 12:15 నొట్ట సుక్క పెట్టుకొని జల్లి తోక పెట్టుకొని గుర్రం పిల్ల పుట్టుద్దయ్యా.
అయ్యయ్యయ్యయ్యో మాడి గుర్రానికి మొగ గుర్రం పిల్ల పుడుతుంది ఎలా అర్ధరాత్రి అన్నప్పుడు నవాబు సాయాబు దీన్ని ఎట్లా చేసన్న ప్రాదాలకు నమస్కారం పెట్టించుకుంటాను అనుకున్నాడు. ఈ నమ్మ నేను నీ మాట నమ్మనన్నాడు. అదిగో సీకటి బందికాన లోపల బంధించినాడు. బంధకాల లోపల అమ్మవారు నా జారి నా తల్లి నవాబు సాయాబు నాకు వారం నెలల పసిబిడ్డ ఉన్నాయి తండ్రి, నన్ను వదిలిపెట్టమంటే వదిలిపెట్టలేదు. మరి అదిగో నాంచారి కలకల కలకల కన్నీరు తీస్తుంది. అక్కడ పనుకు పనుకు మిద్దెల్లా తన కొడుకు తన బిడ్డ పాపమ్మ క్యావు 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 కూతలేస్తుంది. తన భర్త సోడప్ప చూసిండమ్మా, ఏ పాప కారువాడు నిన్ను బంధించినా ఎవరు నిన్ను ప్రాణం తీసినా అని చెప్పి వాళ్ళ కలకల కన్నీరు తీస్తారు. మరి బందికాల ఎరుకుల నాంచారి ఉన్నది కాబట్టి అర్ధరాత్రి ఒక నిద్ర పొద్దుకు మరి బరబరి అర్ధరాత్రి ఒక నిద్ర పొద్దుకు మరి గుర్రం ఈనింది. గుర్రం కడుపులో నొట్ట చుక్క కలవతో ఒక గుర్రం పుట్టింది. ఆ గుర్రం కాడ ఉండే నబ్బరి వాళ్ళు జర వచ్చి, అయ్యా రాజవరి ఆ గుర్రానికి గుర్రం పుట్టింది, ఆమె చెప్పిన ప్రకారంగా మొగ గుర్రం పుట్టిందని చెప్పిండు. చెప్పినప్పుడు మరి అదిగో దాని నా పాదాలకు సలాం కొట్టించుకోవాలని ఆ గుర్రాన్ని గంప కింద గమ్ము ఒక పుత్ర నవ్వుతూ కొంచెం ఈ గుర్రం దగ్గర అని చెప్పి నవాబు సాయాబు చెప్పిండు.
చెప్పినట్టు చేసే వాళ్ళు కింది సేవకులు కాబట్టి గుర్రం పిల్లలు గంప కింద కమ్మిండు. ఈ పుత్రం కొంచెం పోయి గుర్రం దగ్గర ఉంచింది. అమ్మా ఎరుకులు నాంచారి, గుర్రానికి గుర్రం పిల్ల పుడుతుంది అన్నావు, ఆ గుర్రానికి పుత్రం పుట్టింది చూడమ్మా.
అని చెప్పినప్పుడు అమ్మవారు నాంచారి మల్లగల్ల ఎరక చూస్తూ ఉంటే, అయ్యా రాజవర్య గుర్రం కడుపు లోపల గుర్రం పిల్ల పుట్టింది. ఇగో ఈ మొద్దోడు, ఇగో ఈ బక్కోడు, ఆ ఇద్దరు గుర్రాన్ని కొండపోయి గంప కింద దాచిపెట్టి పుత్రమాచోడ పెట్టిల్లయ్యా.
మెచ్చినా నా తల్లి నీ బుద్ధి మెచ్చిందన్నాడు. మరి అదిగో నవాబు సాయాబు ఎవరికి సలాము కొట్టిన వాడు వంగి రెండు ప్రాధాలు మొక్కిండు ఎరుకులు నాంచారి. తప్పులు మన్నించు తల్లి, నన్ను క్షమించు అని చెప్పి గడగడ పరమాణు రాసిండు. అమ్మా ఎరుకులు ఎలమంచి, నీ కోడలు సత్యం చూస్తానని నేను బంధించిన మా నీ కోడల పేరు నిలబెట్టింది, నీ కోడలు సత్యవంతురాలు సమాన ధీరులు అని చెప్పి పరమాణు రాసిండు. పచ్చని పల్లాకి లోపల కూర్చుండబెట్టుకొని బతికే అంత బతుకు తెరువిచ్చి ఆ పల్లాకితోటి ధైర్యక పంపిండు. ఎరకలు ఎలమంచి కళ్ళ చూసింది, బిడ్డ నువ్వు ఎల్ల తిరిగి వచ్చినవు, కానీ రేపు రేపటికల్లా ఏమో జరుగుతుందో, ఆడపిల్ల ఉన్నవమ్మా, నువ్వు బయటకు వెళ్ళొద్దు బిడ్డ, మనం పనుకు పనుకు మిద్దెల్లో బతుకుదామన్నారు. కొన్ని కొన్ని రోజులు ఆ ఇంటనే బతుకుతల్లి ఎరక చెప్ప పోతలేదు. కాబట్టి కొన్ని కొన్ని రోజులు గడిచిపోతూ ఉంటే ఆ తల్లికి మళ్ళీ గడియ గర్భిడైంది, 5 నెలల గర్భవతి అవుతుంది. మరి చూసినవా తల్లి ఎరుకలు ఎలమంచి పనుకు పనుకు మిద్దెల్ల బంగారు పౌడలల్లో ఉన్నది. పూర్వకాలమందు ఆ నెల్లూరు భూముల్లా నెలకు ఒక్క వర్షం అన్నారు. నెల్లూరు రాజ్యమేలే నెల్లూరు చక్రవర్తి మహారాజు సినవా నెల్లూరు దేశం లోపల ఉన్నాడు. మరి ఒక 60 మంది కుటుంబకులు అనగాలు నాగపండ్లు కట్టుకొని ధనము ధాన్యం సంపాదించుకొని వాళ్ళు మర్రి వస్తూ ఉన్నారా. నెల్లూరు చక్రవర్తి చూసిండు, ఓడించి వాళ్ళ దగ్గర ధనము ధాన్యం అంతా నేను ఓడుకోవాలనుకున్నాడు. నేను గెలుచుకొని వాళ్ళను ఎల్లగొడతానన్నాడా. మరి ఇప్పసారం అనగవా సార తెచ్చి వాళ్లకు తాగిపిచ్చినాడు, వాళ్ళతోటి ఆడినాడు పందెం, ఓడినాడు జూదమయ్యా. ఆడినారు పందామే, ఓడినారు జూదామయ్యా.
ఆడినారు పందామే ఓడినారు చూడమయ్యా,
వాళ్ళు పందమాటాలు ఆడుతుంటే ఎవరు అడుగుతున్నారా?
పందమాట ఆడుతుంటే ఎవరు ఆడుతున్నారా?
తాగని లంబడోళ్ళు తాగిళ్ళు కాబట్టి వాళ్ళు మత్తు ఎక్కి ఉన్నారు, లంబడోళ్ళ జూదం ఓడిపోతా ఉన్నదా. అరే ఆ లంబడి నాయకుల దగ్గర జూదం ఓడిపోయింది. మరి అదిగో రాజు గెలిచినప్పుడు నేను ఏమని చెప్పినా రాజు ఏమని పలికిండు, ఈ లంబడలతో ఏమన్నాడు, మీరు ఓడిపోతే మాత్రం నీ దగ్గర ఉన్న బళ్ళు ఎండి బంగారం నాకు ఇచ్చిపోవాలి, ఒకవేళ నేను ఓడిపోతే నా పట్టణం మీకు వదిలిపెట్టి నేను ఎటన్నా వెళ్ళిపోతానన్నాడు. లంబడళ్ళ దగ్గర ఎండి బంగారం అంతా తీసుకున్నాడు. లంబడళ్ళు సాగదోలుతుంటే 60 మంది కుటుంబీకులు కాబట్టి వాళ్ళు కళ్ళ చూసిండు, మనం కష్టపడి సంపాదించుకున్నది ఒక ఆట లోపల ఓడించి మనల్ని వెళ్ళిపోతాడా అని చెప్పి రాజుగడ్డం ఉగిరేసుకున్నారు. రాజును బట్టి పిడపిడ బేతాలు దెబ్బలు కొట్టి పంచ ప్రాణం తీస్తానన్నారా. ప్రాణం తీస్తానన్న టైంలో 10 ఏళ్ళ పబ్బతి బట్టి రాజు తప్పించుకొని బయటపడ్డప్పుడు తమ్ముడళ్ళు నాగమల్లి కట్టుకొని వెళ్ళిపోయే సమయం లోపల ఆ నెల్లూరి దేశం లోపల ఉన్నాడు మంత్రాల మల్లయ్య. మంత్రాల మల్లయ్య అంటే మంత్రముల మంత్రము మైసమ్మ మంత్రము గొప్పదంటారు. మల్లయ్యను దగ్గర వేసిండు. వారి మైసమ్మ మంత్రం చదివి కట్ట మైసమ్మని లేపు, మైసమ్మని లేపి చూసిన వాళ్ళ లంబడోళ్ళకు ముప్పుదలగ పెట్టాలి అని చెప్పి అన్నాడు. మంత్రాల మల్లయ్యరా మైసమ్మ మంత్రము మంత్రము
మైసమ్మ మంత్రము మంత్రము
అది మంత్రము చదవట్టే ఓనాయనా.
మంత్రము చదవట్టే ఓ నాయనా.
మైసమ్మ మంత్రం చదువుతుంటే గుడిసె గింజలో గుడ్లు దింపుతుంది అమ్మవారు. మైసమ్మ జడలు పోసినది. నాకు ఆగారం కావాలి ఆగారం కావాలనుకుంటా మంత్రాల మల్లయ్య వీధికి వచ్చినప్పుడు కనుక మంత్రాల మల్లయ్య అదిగో దండు పోతా ఉన్నాయా, దండునంత ఆలోచించు అని చెప్పి లంబడల్లో దండును చూపెడుతూ ఉన్నాడా అమ్మవారు మైసమ్మ. ఆ లంబడ దండు మీద సోరింది మైసమ్మ సోరింది. కక్కనుళ్ళు కక్కుతుండు అయ్యయ్యో ఎక్కడోళ్ళు అక్కడ సోసచ్చి పడిపోతూ ఉన్నారు. వారి భీమనాయకుడు చంద్రనాయకుడు అన్నలారా తమ్ములారా ఏమి చేద్దాం, మనకు రారాని గత్తర తలిగింది, ఏమి చేద్దామని చెప్పి కాసేపు ఈసారం మిగులైలు. అరే రే వీడికి దగ్గర ఇక్కడ శాంబాపురిపట్నం, శాంబాపురిపట్నం లోపల ఒక తంగళ్ళ పల్లె అనే గ్రామం ఉన్నది.
అవునవునవునవును.
ఆ గ్రామం లోపల దేవతలు నాడు పుట్టిన దేవ ఎరుకల నాంచారి ఎరుకుల ఎరవంచ ఉండే. ఆ ఎరుకుల ఎరవంచ కోణలు ఇప్పుడు ఎరుకుల నాంచారి ఉన్నదాట. వెనకంచ ఏగంత ముందచ్చే ముచ్చట చెప్పుతుందాట. ఆ తల్లి బొట్టు పెట్టిన మాట ఉంటే చెట్టు మీద కాయదించినట్టు బరువు దిగిపోతుందట. ఆ తల్లి ఎరుకుల నాంచారిని తోలకద్దాం రమ్మని చెప్పి అరే లంబడలు రా అయ్యో రా,
ఇక లమడల్లురా బయలుతున్నారు. ఇక ఇక్కడికి దగ్గరన్నా ఇక సమపురి పడ్డామన్నా ఇక లంబడోళ్ళ చేర వచ్చారా ఇక నాంచారి ఇంటికన్నా ఇక వాళ్ళ చేర వచ్చినారు. అమ్మా ఓ ఎలకల నాంచారి అమ్మా.
అయినా మీరు జరవచ్చిన ప్రాణం పట్టుకుండు బిడ్డ మీకు ఏమి కావాలి ఏమి కావాలన్నప్పుడు తల్లి మాకు రారాని గత్తర తలిగిందమ్మా. మరి ఎందుకంటే చూసినవా ఓ తల్లి మా కష్టానికి ఆదుకుంటానని చెప్పి చేతులు అయ్యమిత్తే నీ ప్రాణం వదిలి పెడతామన్నారు. అయినా పర్వాలేదు బిడ్డ మీ కష్టానికి ఆదుకుంటా మిమ్మల్ని రక్షిస్తానని చెప్పి చేతులు అయ్యం ఇచ్చింది. అయ్యం ఇచ్చినప్పుడు అమ్మా ఓ సెల్లే నా తోడ పుట్టిన సెల్లె లాంటిది అని ఊరికెళ్ళి నాంచారి మాకు రారాని గత్తరచ్చిందమ్మా, నువ్వు వచ్చి మాకు బొట్టు పెట్టిన మాకు సంతోషం తల్లి, మాకు లంబడి దండకంత గత్తర తగిలినట్టు అయిందన్న వాళ్ళే.
అయినా పర్వాలేదు బిడ్డ, నేను వస్తాపమ్మన్నది అత్త. ఓ ఎలమంచి పోతనని చెప్పి అత్తకు దండం పెట్టినప్పుడు, అద్దు బిడ్డ అట్లా కాక వట్టి మనిషివి కాదు, మరి నిండు శూలాలు అంటే ఒక 5 నెలల గర్భవతి ఉన్నావు. అద్దు బిడ్డ అంటే అత్త నువ్వు అన్నమాట తప్పక నీ ఎలనాడు చెప్పినవమ్మ, నేను ఇచ్చిన మాట ఎట్లా తప్పాలి, నేను ఇచ్చిన మాట వెనకకెట్లా తీసుకోవాలన్నది. బిడ్డ పాపమ్మను చేతుల పడ్డేనా, అయ్యో నా కళ్ళ బిడ్డ నా బిడ్డో,
బిడ్డ బాబమ్మను చేతుల పట్టే అయ్యో నా కళ్ళ బిడ్డ నా బిడ్డో
అత్తరావు ఎలమంజా ఎలమంజా
అద్దరావు ఎల మంచా ఎల మంచా
ఎలమంజా రావమ్మ అని చెప్పి బిడ్డని తీసి చేతుల పెట్టింది. పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ నా బిడ్డ.
ఆ తల్లి చూసినవా, ఎప్పుడైనా పొయ్యి వత్త బిడ్డ పొయ్యి వత్త అత్తమ్మ అనేది, పోతున్నా పోతున్నా అన్నది, నేను పొయ్యి వస్తానన్న మాట రాలేదు. అందుకే అన్నారు షావున్న కాడికి కాళ్ళు జమనాథ్ వాడు తొలకపోతాడు.
అవునవునవును.
లంబడల్ల దండకాడికి జ్వరం వచ్చింది. అయ్యో అన్నలారా మీకు చెయ్యేము చూద్దరా అన్నలారా మీకు అన్నది. చెల్లే మా తోడబుట్టిన చెల్లె లాంటిదాని అని చెప్పి అయ్యయ్యో ఎరుకు జారి అమ్మవారు ఎరక చూసింది, వాళ్ళకు బొట్టు పెట్టింది. బాధపడకుండి అన్నలారా, భయపడకుండి అన్నా, ఎందుకంటే మీకు రారాని గత్తర తలిగింది, మీకు మైసమ్మ జోరింది, కానీ మీకు ఏమి కాదు, మైసమ్మ మిమ్మల్ని వదిలిపెట్టే మొదలావు నేను చెప్పుదా. ఎందుకంటే చూసినవా, 5 నెలల గర్భవతిని తోలుకొచ్చి మీ దండుకు పనవడి భాగవంతు బొండిగల వంటి పొక్కదోడి ఆ పొక్కల బొండిగల వంటి పాతిపెట్టి సిరుసు బయట ఉంచి సిరుసు మీన మరి చూసినవా ఆ నెయ్యితోటి గండ ఇరక ముట్టియాలి. గండ ఇరక మెలిగి ఆ గండ ఇరక వేడికి సిరుసు వలిగిపోవాలి. ఆ తల్లి మీదకి నాగమల్లు దాటించుకొని పోతే అప్పుడు మీ గత్తర పోతున్నారు. లంబడళ్ళు చూసినవా మరి 5 నెలల గర్భవతి మన దండు లోపల ఎవరున్నారు? ఎవరినన్నా పట్టుకొద్దామంటే మనల్ని బతకనిస్తారా? అమ్మా ఈమె 5 నెలల గర్భవతి ఉన్నది కాబట్టి అన్నలారా ఈమెనే పాతి పెడతామన్నారు. బొండిగల బట్టి పొక్కదోడిండు. సిల్లా నువ్వు వచ్చిన దానివి తల్లి, గుడి కట్టిన దాని గుడి శిఖినం కట్టినట్టు అమ్మాయి మా కార్యక్రమం పూర్తిగా దాకా ఉండు తల్లి అని చెప్పి 10 ఏళ్ళ పబ్బది పట్టిండు.
అన్నలారా
ప్రాణం తీసేటోళ్ళు పాదం పట్టుకుంటారయ్యా. బొండిగల వంటి పొక్కదోడు అయ్యో సెల్ల ఇట్లనే నా పొక్కదోడు ఈ పొక్కల దిగి చూడు అన్నది. ఆయన వల్ల నమ్ముకున్న భక్తురాలి అమ్మవారి ఎరకలయ్యా నాచారి. ఆ పొక్కల దిగింది బొండిగల వంటి తోడిల్లు సైర పర్వాలేదు అన్నలారా అన్నప్పుడు మరి సుట్టు గిరేసుకున్నారు మట్టి గూడిపిల్లు. బొండిగల వంటి పొక్కదోడి పొక్క లోపల మట్టి ఊడిపింది. మరి ఇద్దు ఆవు నెయ్యి తోడి చూసిన గండ ఇరక ఆ తల్లి సిరుసు వీణ ముట్టిచ్చిల్లు. గండ ఇరక వేడికి సిరుసు పలిగిపోయింది. మరి పలిగిపోయినప్పుడు చూసినవా మరి 60 కుటుంబాలు 60 నాగబళ్ళు దాటించుకొని వెళ్ళిపోతూ ఉంటే తల్లి పరమారమండి నాది రామ రామ,
బలబాల బండి నాది నాచారి,
పరమారమండి నాది నాంచారి,
బలబాల బండి నాది నాచారి,
అది నిజ రూపమెత్తి నాది నాంచారా.
అయ్యో నిజారాబాద్ నాది నాచారి,
అన్న అన్నలారా అన్నలారా
అయ్యో అన్నలారా అన్నలారా
అన్నలారా ఓ లంబడి నాయకులారా, నన్ను నమ్మించి మోసం చేసిల్లన్నా, నా పంచ ప్రాణం తీసిల్లురా.
అరే
మరి అంతమంది లోపల చిన్నవాడు ఉండే భీమనాయకుడు కాబట్టి అద్దురా మనకు బుద్ధి చెప్పిందని పానం తీయద్దన్నాడు.
అవునవును.
కాబట్టి అన్నా నువ్వు బుద్ధి చెప్పినవన్నా ఇల్లు ఒక్క అన్నా చిన్నవాడిని కాబట్టి నువ్వు బుద్ధి చెప్పినందుకు నువ్వు లంబడి కులములకెళ్ళి నువ్వు మార్వాడి కుటుంబంలో బతకాలి, మార్వాడను పోయి నువ్వు బతకాలన్నాడు.
అవునవును.
అన్నా లంబడోళ్ళారా మీరు బతుకులు అని చెప్పి చల్లని తట్టించి చాపన పెట్టింది ఆ తల్లి. అరే మరి ఆ నెల్లూరు దేశం లోపల బరబర బరబర మండింది, నిజ రూపం ఎత్తింది కాబట్టి ఎరుకునాచారి గుళ్ళు గోపురాలు ఆయే రామరామ,
అయ్యో గుల్లు ప్రాణం రామ రామ.
అవి గుళ్ళు గోపురాలు ఆయే రామరామ. గుళ్ళు గోపురాలైన అమ్మవారు నిజ రూపం ఎత్తింది కాబట్టి ఆ నెల్లూరు చక్రవర్తి రాజు చేరవచ్చినాడా. అరే ఆ గుళ్ళు గోపురాల అమ్మవారు వల్ల ఎరుకులు నాచారని నెరిసింది. ఎందుకంటే పూర్వకాలమందు మరి దేవలోకం నుండి భూలోకం చేరవచ్చింది. ఎవరు? దేవేంద్రుడి బిడ్డ దేవకన్య చేరవచ్చి ఆటలాడింది, పాటలు పాడింది. ఆ దోనపడవి లోపల చూసినవా మరి కాళింగాల మడుగు వేడికి వెళ్ళిపోయింది. మడుగులో స్నానం చేస్తానని తబ్బి దిబిల్లు వంట మడుగులో దునికింది. ఆ మడుగు ఒడ్డుకు మహాముని తపస్సు పట్టుకొని ఉన్నాడు. దునికినప్పుడు ఆ గుండమున నీళ్లు పోయి మా ముని మీద పడ్డాయి. మునిశాపన తప్పదన్నాడు.
అవునవునవునవును.
అమ్మా నీకు ఇంత గర్వమా, దేవేంద్రుని బిడ్డవని నీకు ఇంత గర్వమా? తల్లి నువ్వు మరో జన్మకు అయిన కులముల పుట్టాలి, అయిన కులముల పెరగాలి, కాని కులముని లగ్గమాడాలి. తుదకైతే తల్లి నువ్వు దేవత అవతారం ఎత్తాలన్నాడు. సట్టిచ్చి శాపన పెట్టింది కాబట్టి ఈ జన్మకు అయిన కులం అంటే ఎలవ కులముల పుట్టింది, అయిన కులం అంటే గొల్ల కులంలో పెరిగింది, చిన్న కులం అంటే ఎరకలి కులంలో పెరిగింది.
అవునవును.
ఎరుకుల ఆయన లగ్గం చేసుకున్నది, ఒక బిడ్డను కన్నది. 5 నెలల గర్భవాతితోటి చూసినవా ఆ లంబడళ్ళు పాతి పెట్టినప్పుడు ఆ తల్లి బరబర బరబర మండింది, దేవత అవతారం ఎత్తింది. దేవత అవతారం ఎత్తినప్పుడు మరి నెల్లూరు రాజ్యమేలే నెల్లూరు చక్రవర్తి చేరవచ్చిండు. ఆ దేవతకు దండం పెట్టి, తల్లి నాది తప్పైందమ్మా, ఈ కారణం నిన్ను మరణించడం కారణం కూడా నేనే అని చెప్పి అత్త ఎలమంచిని మామ మారాయను మొగడు సూరప్పను తన బిడ్డ పాపమ్మను తీసుకొచ్చి ఆ గుళ్ళు గొప్పరాల కాడ పూజలు చేపిద్దామన్నారు. ఇప్పుడు కూడా ఆ తల్లి దగ్గర ఎరకలు పూజారు ఉన్నారు, ఎరుకుల నాచారి గుళ్ళు గోపురాలు ఉన్నాయి.
చెప్పినటువంటి కథ ఎరుకల నాంచారి ఒగ్గు కథ నాలుగవ భాగము ముగింపు. ప్రధాన కథకులు కర్రె రమేషు, సహాయకులు గుంటి పర్వతాలు, బొప్పనపల్లి రవి, డోలు వాయిద్యం కర్రె వెంకటేశు, సహాయకులు కర్రె బీరేషు, కర్రె అరవిందు. మాది మంచిర్యాల జిల్లా bhimini mandal వీగామ గ్రామం.
మంగళవారి పాడరు బంగారు నందా శృంగార.
మంగళమని తోడరా.
చాలా మంగళవారి పాడరు అంగారులంతా శృంగార వారి చూడరు.
మంగళమని పాడరు అంగారులంతా శృంగారమని తోడరా.
ఆ మంగళవారి పాడరు అంగారులంతా శృంగార వారి చూడరు. గజ్జల బోనాలు కట్టరు ఘనమైన ఓ తల్లిని పెట్టరు. ఆ పంచ పంచ హస్తమూల హస్తమూల బాకీ జ్యోతిని పంచగయ్య బాజు
గజ్జలవన ఏది వీరరాజా అనంతకునే అర్ధులగో దేవరాజా అజా ఏర్పాటు చేసి ఏలినవో మాకు రాజా.
ఏది నీకు సాటి రాజా ఏర్పాటు చేసి.
జయ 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 మంగళమయో.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.